హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే హోటల్ స్టైల్లో పూరి కర్రీ ఎలా చేయాలో ఇప్పుడైతే మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోకి, అలాగే ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను పూరి కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. మీరందరూ చూడాలి, నన్ను బ్లెస్ చేయాలి, నన్ను ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేశాను, ఆయిల్ అయితే వేసుకున్నాను. హీట్ అయ్యేంత వరకు నేను ఇప్పుడు ప్రాసెస్కి ఏమేమి కట్ చేసుకున్నానో మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. క్యారెట్, బీన్స్, ఆనియన్, అలాగే టమోటా, 1 టమోటా, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే బంగాళదుంపలు బాయిల్ చేసి ఉడికించుకొని పక్కన పెట్టుకున్న తోలు తీసేసి బంగాళదుంపలు 1 బంగాళదుంప అయితే నేను ప్రాసెస్కి అయితే తీసుకున్నాను, ఎక్కువైతే తీసుకోలేదు. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, అలాగే మినపప్పు కొంచెం వేసుకొని లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే నేను 5 వెజిటేబుల్ కూడా ఒకేసారి వేసుకున్నాను. ఆనియన్, బీన్స్, క్యారెట్, పచ్చిమిరపకాయలు, అలాగే 1 టమోటా కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఈ 5 ఐటమ్స్ అయితే ఒకేసారి వేయించుకుంటున్నాను. ఒకేసారి వేస్తే క్రిస్పీనెస్ బాగుంటుంది పూరీలో మనం ముంచుకొని తిన్నట్టయితే. ఇప్పుడైతే నేను కొంచెం కరివేపాకు అయితే వేసేసుకున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం వేయించుకొని ఉండాలి. ఇందులో గ్రీన్ బఠానీ ఉంటే వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. అలాగే పచ్చి బఠానీ ఏమైనా ఏ బఠానీ అయితే వేసుకున్నా బాగానే ఉండిద్ది. ఇప్పుడు నేనైతే మగ్గడానికి కొంచెం మగ్గించుకోవాలి కదా, సిమ్లో పెట్టే వేస్తున్నానండి, హైలో పెట్టమోకండి. హైలో పెడితే అవి మాడిపోతాయి. ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను, అలాగా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కొంచెం చిటికెడంతా పసుపు కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని లైట్గా వేయించుకుని ఉండాలండి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. ఫ్రై అయినట్టయితే మనకు ఆ క్రిస్పీనెస్ అయితే పోయిద్ది. లైట్గా ఫ్రై అయితే చాలు. ఎందుకు ఏంటంటే మనం పూరీలో స్కిప్ చేసుకొని మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఓన్లీ ఆనియన్స్, టమోటా, పచ్చిమిరపకాయలు వేసి అయినా చేసుకోవచ్చు, బాగానే ఉండిద్దండి. ఇలాగ నేను ఇలాగే ఎప్పుడూ చేస్తాను. నేను పూరీ కుర్మా చేసేటప్పుడు ఇలా చేసుకుంటే ఇంకా బాగుండిద్దని నేను నా ఒపీనియన్. అయితే ఇప్పుడు నేను బాగా ఇచ్చేసానండి. బంగాళదుంపలు ఒక బౌల్లో వేసుకున్నాను కదా, అవి బాగా చేత్తో మెదుపుకున్నానండి మెత్తగా. అలాగా మెత్తగా మెదుపుకున్న బంగాళదుంపలేమో నేను ఫ్రై చేస్తున్నాను కదా, అందులో అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని లైట్గా అలాగా వేయించుకొని ఉండాలండి. సిమ్లో పెట్టే వేయించుకోవాలండి, హైలో పెట్టుకోకండి. ఇప్పుడైతే ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకున్నాం. ఆ చిన్న బౌల్లో కొంచెం శనగపిండి వేసేసుకున్నాను. శనగపిండి వేసేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. చాలా ఏరియాలో అయితే ఈ కర్రీని ఏమంటారంటే బొంబాయి చట్నీ అంటారు, లేకపోతే శనగపిండి చట్నీ అంటారు, లేకపోతే పూరీ కర్రీ అని అంటారు. నాకు తెలిసిన ఐటమ్స్ ఈ 3 ఐటమ్స్ అని కొన్ని కొన్ని ఏరియాలో అంటారని నాకు తెలుసు, అదే మీకు చెప్తున్నానండి. ఇప్పుడైతే నేను ఫ్రై చేసుకున్నాను కదా, అందులో కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. బాగా ఉడికించుకోవాలండి, ఫస్ట్ ఉడికించుకోవాలి, అందుకే కొంచెం వాటర్ వేసుకున్నాను. మనం బంగాళదుంపల్లోనూ ఫ్రై చేసేటప్పుడు శనగపిండి అయితే వేయకూడదండి. అలా వేసినట్టయితే ఉండలు కట్టేసిద్ది, కర్రీ గట్టిగా అయిపోయింది. అందుకోసం అలాగైతే వేసుకోకూడదు. మనం వాటర్లో వేసుకొని కొంతసేపు వాటర్ కూడా మనం కూరగాయల్లో వేసుకొని కొంతసేపు ఉడికించుకున్న తర్వాత శనగపిండిలో కొంచెం వాటర్ వేసుకొని స్పూన్తో బాగా ఉండలు కట్టకుండా కలుపుకొని ఆ తర్వాత మనం కళాయిలో అయితే వేసుకోవాలి. మనం ఏదైతే వెజిటేబుల్స్ ఫ్రై చేసి పెట్టుకున్నామో అందులో అయితే వేసేసుకోవాలి. ఇందులో కారం, గరం మసాలా ఏమి వేయకుండా కూడా బాగానే ఉండిద్ది. ఇప్పుడైతే నేను శనగపిండి అయితే వేసేసుకున్నాను. చూడండి ఉడికింది కదా, ఇలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక కొంతసేపు అలాగని మూత పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో అయితే పెట్టుకోకూడదు. ఎక్కువసేపు కూడా ఉడికించుకోవచ్చు, ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. అలాగైతే ఉడికించుకుంటే టేస్ట్ అయితే పోయిద్ది, శనగపిండిలో ఉన్న ఫ్లేవర్ అంతా పోయిద్ది. ఇప్పుడైతే మనం కొంతసేపు ఇలాగా కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్ ఫైనల్ ఎంట్రీ మనం వేసుకోవాలి ప్రాసెస్ ఏంటంటే కొత్తిమీర. కొత్తిమీర మెయిన్, ఎందుకంటే ఆ స్మెల్ కొత్తిమీర వల్ల చాలా బాగా వచ్చిద్దండి మనం పూరీలో తినేటప్పుడు అయితే. కొత్తిమీర అయితే బాగా వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిసేపు అలా కలుపుతూ ఉండి ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఇలాగా ఎక్కువసేపు ఉంచుకున్నట్టయితే బాగానే ఉండిద్దండి, చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఇందులో మనకు కావాలంటే కొంచెం అల్లం, గ్రీన్ పీసెస్ బఠానీ అయితే వేసేసుకోవచ్చు, కానీ నేనైతే వేసుకోలేదండి. అల్లం కూడా వేసుకోవచ్చు, టేస్టీగా బాగుండిద్ది. నేనైతే వేసుకోలేదండి. ఇప్పుడైతే మనం చిన్న బౌల్లో అయితే దీన్ని షిఫ్ట్ చేస్తున్నాను. చూడండి, చిన్న బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాక మనకు పూరీలో వేసుకుంటే చాలా టేస్టీగా బాగుండిద్ది. ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఇంతేనండి, హోటల్ స్టైల్లో పూరి కుర్మా రెడీ. దీన్ని ఏమంటారంటే బొంబాయి చట్నీ అని కూడా అంటారు. Okay friends, bye. Thank you for full video చూసినందుకు.